హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అందరం చుట్టుపక్కన వాళ్ళు, అక్క కూడా వచ్చింది. మా మ్యాగీని తోలుకొని అక్క దగ్గరనే ఉండే కదా మా మ్యాగీ తీసుకొని అయితే వస్తే బయట కూర్చొని ముచ్చట పెడుతుంటే బ్లౌజులు అమ్మేటోళ్ళు అయితే వచ్చిర్రు. సరే చూద్దామని చెప్పి చూస్తే మాకైతే ఇక అవి నచ్చలేవని చెప్పి పంపించేసినాము. తర్వాత కొద్దిసేపటికి ఇట్లా చీరలకు బుట్టలు కానీ ఇట్లా టబ్బులు కానీ అమ్ముతారుగా, వాళ్ళైతే వచ్చిర్రు. వాళ్ళైతే టూ మచ్గా ఒక్క బుట్ట వేయడానికి, అదే బట్టలు వేసుకుంటాం ఇంకా బాస్కెట్ అది ఇవ్వడానికి పది చీరలు అడుగుతున్నారు. వామ్మో అన్ని అన్ని చీరలు అంటే మా వల్ల కాదు తల్లి, ఇంట్లో ఉండలేనివన్నీ ఇక మీకే ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే పది చీరలు అయితేనే ఇస్తామంటే ఏమొద్దని చెప్పి పంపించేసినాము. అయితే ఇక్కడ బొమ్మలు అమ్మేటాయన అయితే పోతుంటే మా అమ్మ పిలిచింది. ఇవి కూడా టైంపాస్కి చూస్తుందా ఏమో అని అనుకుంటే కొంటా అని ఫిక్స్ అయిపోయింది. కొంటే ఒక నాలుగైదు బొమ్మలు కొంటుందేమో అనుకున్నాం, కానీ ఆయన బండిలో ఉన్న బొమ్మలన్నీ కావాలని పట్టుబట్టింది. గన్నిగానం ఏం చేసుకుంటావు అమ్మ అంటే సెల్ఫ్లలో మొత్తం నింపుతానంటే ఇక బొమ్మలన్నీ అట్లా మెట్ల మీద పెడితే అందరు వచ్చి అయితే ఎగ్జిబిషన్ చూసినారు, చూసిర్రు, మంచిగా అనిపించినాయి అని. ఇక వేరే వాళ్ళు కొందామంటే అక్కడ ఛాన్స్ లేకుండా మొత్తం అన్నీ మా అమ్మనే కొనేసింది. మొత్తం ముప్పై ఐదు బొమ్మలు ఉన్నాయి. దానికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కాస్ట్ అయితే పడింది. ఎక్కువనా తక్కువనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంట్లో మొత్తం మా అక్క జరసేపు వచ్చి చూసిపోదాం అనుకుంటే మొత్తం పని అయితే పెట్టింది మా అమ్మ. మా అమ్మతో గట్లుంటుంది ఫ్రెండ్స్, కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. Please subscribe.